బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. సినీ నటుడు నిర్మాత R Narayanamurthy అస్వస్థకు గురయ్యారు. దీంతో వెంటనే ఆయన్ను నిమ్స్ హాస్పిటల్కు తరలించినట్లుగా సన్నిహితులు వెల్లడించారు. డాక్టర్ బీరప్ప ఆధ్వర్యంలో నారాయణమూర్తికి చికిత్స అందిస్తున్నారు. అయితే చికిత్సకు ఆయన క్రమంగా కోలుకుంటున్నట్టుగా డాక్టర్లు తెలిపారు. దశాబ్దాలుగా హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా సామాజిక నేపథ్యం ఉన్న సినిమాలు తెరకెక్కిస్తూ పీపుల్స్ స్టార్ గా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు R Narayanamurthy. ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు అభిమానులు. R Narayanamurthy గురించి తెలుగువారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. విప్లవాత్మక సినిమాలు తీయడంలో ఆయనది అందవేసిన చెయ్యని చెప్పుకోవచ్చు. పేదలను ప్రభుత్వాలు ఎలా దోచుకుంటున్నాయి, పేదలు ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు, ఇలాంటివి ఆయన తన సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. అలాంటి సినిమాలు తీయడంతో ఆయనను పీపుల్ స్టార్ అని గౌరవంగా పిలుచుకుంటూ ఉంటారు అభిమానులు. ఒకప్పుడు యాక్టివ్ గా సినిమాలు చేసే ఆయన ప్రస్తుతం సినిమాల్ని కూడా తగ్గించేశారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఈవెంట్స్ లో కనిపిస్తున్నారు ఆయన. అయితే నారాయణమూర్తి త్వరగా కోలుకోవాలని అభిమానులు సోషల్ మీడియా వేదిక ద్వారా కోరుకుంటున్నారు.